అద్దంలో చూసుకోవటం, ఆనందపడడం అందరికీ తెలిసిన విషయమే. అద్దం ముందు నిలబడతాం, మనని మనం చూసుకుంటాం, మురిసిపోతూ ఉంటాం. ఏది ముందుంటే అదే ప్రతిబింబిస్తుంది అద్దంలో. కానీ లక్ష్మి, లక్ష్మీపతి అలాంటి ఆనందాన్నే పొందుతున్నారు. ఎలా అంటే లక్ష్మీదేవి భగవానుణ్ణి చూస్తోంది. నాలో గుణాలు ఇక్కడ కనిపిస్తున్నాయే అని అనుకుంటోంది. భగవంతుడు లక్ష్మీదేవిని చూస్తున్నాడు. నాలో ఉండేటటువంటి గుణాలు ఇక్కడ కనిపిస్తున్నాయే అనుకుంటున్నాడు ఆయన. అంటే ఇద్దరికీ ఉండేటటువంటి గుణసామ్యం అలా ఉంది. వేరే అద్దం అక్కర్లేదు, కానీ ఒకరిలో ఒకరిని చూసుకుంటున్నారు. ఆ గుణాలు ఇద్దరికీ ఆనందాన్ని కలిగించేవిగా ఉన్నాయి. విస్తీర్య దర్పణ ఇవ ప్రచురం స్వదంతే అంటారు భట్టర్వారు. ఆ దివ్య దంపతులకు ఉండేటటువంటి గుణసామ్యం, ఇద్దరి గుణాలు ఇద్దరికీ ఎంత ఆనందాన్ని కలిగిస్తున్నాయో చాలా చమత్కారంగా చెప్తారు భట్టర్వారు.